జగన్నాథం బాగున్నావా?
చూడండి సార్.
మొత్తం
షాపు రేకులు బట్టి.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నా ఇది?
37 సంవత్సరాలు పెట్టండి.
ఇక్కడే చేస్తున్నా.
నాకు ఇదే జీవనం. ఫస్ట్ షెడ్ బెంకట్ పెట్టామండి, అక్కడ తీసాం. మళ్ళీ చివరి పెట్టుకున్నాం, మళ్ళీ లాస్ట్లో ఇక్కడికి వచ్చాం బాబు గారు.
ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి పోతావా?
6:00కల్లా వస్తానండి. 6:00కల్లా వచ్చేసి 2 వరకు ఉంటా. 2 కాడి నుంచి మళ్ళీ 3:30 వరకే ఉంటా. 3:30 కాడి నుంచి రాత్రి 9:30 అవుద్ది. ఇక అట్లా కూర్చుంటామే కాపలా కాసి.
ఎవరు వస్తే వాళ్ళు?
అంతే.
అదే ఎంతమంది వస్తారు?
ఒకసారి 7 వస్తారు, ఒకసారి 8 మంది వస్తారు, ఒకసారి 10 మంది వస్తారు.